ఓవైపు ప్రకృతి అందాలు, మరోవైపు సహజ వనరులు. దేవభూమిగా పేరున్న కేరళలో ప్రతి ఏటా జూలై ఆగస్టులలో జల ప్రళయం సంభవిస్తోంది. ఏటా వచ్చే ఋతుపవనాలు కేవలం వర్షాలను మాత్రమే కురిపించి ఆగిపోవడం లేదు, విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. కేరళలో తరచుగా జల ప్రళయం సంభవించడానికి గల కారణమేంటి? కేరళలోనే ఇలా ఎందుకు జరుగుతోంది? దీనికి ఏమైనా శాస్త్రీయ కారణాలున్నాయా?
దేశంలో ఏ రాష్ట్రానికి లేని సహజ వనరులు కేరళ సొంతం. ఓవైపు ఆయుర్వేద మూలికలు, కాఫీ, టీ, యాలకుల తోటలు, మరోవైపు ప్రకృతి అందాలు, ఇవన్నీ కేరళకే పరిమితం. సుందరమైన పశ్చిమ కనుమల మధ్య కేరళలో సుగంధ తోటలు, వన్యప్రాణులతో ప్రకృతి అందాలు మైమరిపిస్తాయి. కేరళ కాంక్రీట్ జంగిల్గా అస్సలు కనిపించదు. నేటికి చుట్టూ విశాలమైన స్థలంలో మధ్యన ఇళ్లు కట్టుకోవడం, ఇంటికి ఇంటికి మధ్య దూరం ఎక్కువగా ఉండడం కేరళలో చాలా చోట్ల కనిపిస్తుంటుంది. అయితే ప్రకృతిని ప్రేమించే కేరళీయుల్లో ఈ మధ్యకాలంలో మార్పు వస్తోంది. శతాబ్దాల నుంచి అనుసరిస్తున్న విధానాల్ని వదిలేసి తమను తాము మార్చుకుంటున్న కేరళీయుల తీరును చూసి ప్రకృతి కూడా తట్టుకోలేకపోతుంది. దీంతో అక్కడి పర్యావరణాన్ని దెబ్బతీస్తుండడంతో పాటు ప్రకృతి విలయతాండవం చేస్తుంది. గాడ్స్ ఓన్ స్టేట్గా పేరున్న కేరళలో ప్రకృతి ప్రళయాలు పెను విషాదాన్ని నింపుతున్నాయి. కొండచర్యలు విరిగిపడ్డం కేరళలో కొత్తేమీ కాదు. కానీ ప్రళయం వచ్చినప్పుడు ల్యాండ్ స్లైడ్స్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి సిద్ధమైన కొండలు, గుట్టల నుంచి రాళ్లు, మట్టి కిందకు జారిపడ్డాన్ని కొండచర్యలు విరిగిపడ్డం అంటారు. ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడతాయి. వర్షపాతం ఎక్కువగా ఉన్నప్పుడు మంచుపాతం వంటి కారణాలతో కోతకు గురవడం, భూగర్భ జలాల్లో మార్పులతో కొండచర్యలు విరిగిపడతాయి. నీటి అడుగున కూడా కొండచర్యలు విరిగిపడతాయి. వీటిని సబ్మెరైన్ ల్యాండ్ స్లైడ్స్ అంటారు. దీంతో భూకంపాలు ఏర్పడి కొన్నిసార్లు ఇది సునామీకి దారితీసి ప్రకృతి ప్రళయానికి దారితీస్తుంది. ఏటా వచ్చే ఋతుపవనాలు కేవలం వర్షాలను మాత్రమే కురిపించి ఆగిపోవడం లేదు, విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. 2015 నుంచి 2022 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా కొండచర్యలు విరిగిపడ్డ ఘటనలు 3782 జరిగితే అందులో కేరళలోనే అత్యధికంగా జరిగాయన్నది పార్లమెంటు సాక్షిగా 2022లో నాటి కేంద్ర భూగర్భ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి, కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ వెల్లడించిన వాస్తవం. తాజాగా మరోసారి వాయనాడ్లో జిల్లాలో వర్షాలు, వరదలు సృష్టించిన బీభత్సంతో కేరళ తీవ్రంగా తల్లడిల్లిపోతుంది. అందాల టీ తోటలకు, పచ్చని ప్రకృతికి పేరున్న వాయనాడ్ ఇప్పుడు వరదల ధాటికి భయానకంగా మారింది. ముఖ్యంగా వాయనాడ్ జిల్లాలోని మెప్పాడి, చూరమల, మందక్కాయి, అట్టమల, నులుపుజ పరిసర ప్రాంతాల్లో విరిగిపడ్డ కొండ చర్యలు వందలాది కుటుంబాలలో విషాదం నింపాయి. వాస్తవానికి కేరళకు ఈ పరిస్థితి కొత్తేమీ కాదు. ప్రతి ఏటా జూలై, ఆగస్టు నెలలు వస్తే చాలు కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడ్డం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తుంది. కేరళకు పశ్చిమాన విస్తారమైన సముద్ర తీరం ఉంటే తూర్పున పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి జూలై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయి. ఫలితంగా కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ కొన్నిసార్లు ఈ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. 2018లో వచ్చిన వరదలు కేరళలో విధ్వంసం సృష్టించాయి. సుమారు 600 మంది ప్రాణాలు కోల్పోగా ఏకంగా 31,000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు 2015 నుంచి 2019 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల కారణంగా సంభవించిన అత్యంత ఘోర విపత్తులలో ఒకటిగా పేర్కొంది ప్రపంచ వాతావరణ సంస్థ. 2019లోనూ కేరళలో సంభవించిన వరదల కారణంగా 121 మంది ప్రాణాలు కోల్పోగా సుమారు 2 లక్షల మంది బాధితులుగా మిగిలారు. అలాగే అదే ఏడాది కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సుమారు 22,000 మంది నిరాశ్రయులయ్యారు. 2020 ఆగస్టులో ఇడుక్కి, వయనాడ్, మలప్పురం, కొట్టాయం ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలు విరిగిపడ్డ కొండ చర్యలు కారణంగా 66 మంది ప్రాణాలు కోల్పోయారు. 2021లో 42 మంది, 2022లో 32 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. 2024 జనవరిలో Kerala University of Fisheries and Ocean Sciences, Michigan Technological University, Indian Institute of Tropical మెటీరియాలజీలు సంయుక్తంగా చేసిన పరిశోధనలో కేరళకు సంబంధించి ప్రమాద ఘంటికలు మోగించే వాస్తవాలు వెల్లడయ్యాయి. కేరళ మొత్తం మీద 13% భూభాగంలో ల్యాండ్ స్లైడ్స్ విరుచుకుపడే ప్రమాదం ఉందని ఆ పరిశోధనలో తేలింది. ప్రధానంగా ఇడుక్కి, పాలక్కడ్, మలప్పురం, పతనమిట్టి, వాయనాడ్ ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైన జోన్లో ఉన్నాయని ఆ పరిశోధన వెల్లడించింది. ఏఐ సాంకేతిక పరిజ్ఞానం సాయంతో కేరళలో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాల మ్యాప్ను సిద్ధం చేసింది కేరళ యూనివర్సిటీ ఆఫ్ ఫిషరీస్. తమ పరిశోధనలో భాగంగా 1990 నుంచి 2020 వరకు జరిగిన ప్రకృతి విపత్తులను పరిశీలించింది. 2018లో సంభవించిన వర్ష బీభత్సం తర్వాత కేరళలో ల్యాండ్ స్లైడ్ జోన్ 3.46% పెరిగినట్టు వారి పరిశోధనలో తేలింది. ఏఐ పరిజ్ఞానం సాయంతో సుమారు 3575 ల్యాండ్ స్లైడ్స్ ను విశ్లేషించిన తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చినట్టు యూనివర్సిటీ వెల్లడించింది. ప్రమాదకరమైన ప్రాంతాలను ముందే గుర్తించి భారీ వర్షాల సమయంలో అక్కడ నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే వీలుగా ఓ మొబైల్ యాప్ ను కూడా త్వరలో అందుబాటులోకి తెచ్చేందుకు ఏర్పాటు చేస్తోంది.
దేశవ్యాప్తంగా కొండ చర్యలు విరిగిపడే ఘటనలు అత్యధికంగా జరుగుతున్న రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలోనూ, ఉత్తరాఖండ్ రెండో స్థానంలోనూ, కేరళ రాష్ట్రం మూడో స్థానంలోనూ ఉన్నాయి. గడిచిన 4-5 ఏళ్ల వర్షపాతాలను గమనిస్తే ఏడాది మొత్తం మీద కురిసే వానలో సగం కన్నా ఎక్కువ ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కేవలం 1-2 వారాల్లోనే కురుస్తుంది. గడిచిన 30 ఏళ్లలో కేరళ రాష్ట్రంలో రుతుపవనాలు అడుగుపెట్టే సమయంలో అంటే జూన్, జూలై నెలల్లో కురిసే వర్షాల శాతం తగ్గుతూ వస్తుంది. అదే సమయంలో ఆగస్టు, సెప్టెంబర్ సమయాల్లో మాత్రం వర్షపాతం పెరుగుతూ వస్తోందని భారత వాతావరణ శాఖ చెబుతోంది. ఒక్క వాయనాడ్ జిల్లాలోనే చూస్తే గడిచిన కొన్నేళ్లుగా కురుస్తున్న వర్షం ఆ జిల్లాను ప్రమాదకరంగా మారుస్తోంది. 2019లో కురిచెర్మల ప్రాంతంలో ఏకంగా 4000 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. నిజానికి అక్కడ 10 ఏళ్ల సరాసరి వర్షపాతమే కేవలం 2200 మిల్లీమీటర్లు. కాలుష్యం వల్ల భూమి ఉష్ణోగ్రత పెరిగి అది వాతావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తోందని, దాని ప్రభావమే ఇలాంటి ఉత్పాతాలని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఈ మధ్యకాలంలో మన దేశంలో వాయనాడు తరహా విపత్తులు తలెత్తుతూనే ఉన్నాయి. వాతావరణ మార్పులు తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఈ ముప్పులు వందలాది మందిని బలి తీసుకోగా ఎంతో మందిని నిరాశ్రయులను చేశాయి. వరుస పెట్టి భారీ వర్షాలు, వరదలు, తుఫాన్లు ముంచుకొచ్చాయి. ఈ ఏడాది జూన్ నుంచి ఈ ప్రకృతి విపత్తులు మొదలయ్యాయి. దేశ రాజధాని ఢిల్లీలో భారీ వర్షాలు కురవడం వల్ల వరదలు ముంచెత్తాయి. అప్పటి నుంచి అక్కడ వర్షాలు ఏదో రకంగా బీభత్సం సృష్టిస్తూనే ఉన్నాయి. జూలై 27వ తేదీన కోచింగ్ సెంటర్లోని క్లాస్ రూంలో వరదలు ముంచెత్తి ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అంతకుముందు ముంబైలోనూ వరదలొచ్చాయి. గతేడాది డిసెంబర్లో దక్షిణాదిలో తుఫాన్ గట్టి ప్రభావం చూపించింది. ఇప్పుడు మరోసారి కేరళలోని వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటన పెను విధ్వంసమే సృష్టించింది. ఈ తరహా విపత్తులకు కారణాలు ఏమైనా ప్రకృతి ప్రకోపం తీవ్ర నష్టాన్ని మిగులుస్తోంది.
కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడడం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తోంది. భారీ వర్షాల కారణంగా కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ కొన్నిసార్లు విపత్తులకు దారితీస్తోంది.